Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నిన్న మేము Lonavala వెళ్ళాము. మేము మార్నింగ్ 7:30కి బయలుదేరాము. మేము ఫస్ట్ టైగర్ పాయింట్కి వెళ్ళాము. దీన్ని టైగర్ పాయింట్ అని ఎందుకు అంటారంటే అక్కడ స్ట్రక్చర్ లీపింగ్ టైగర్లా ఉంటుంది. ఇక్కడ మొత్తం మంచు కమ్ముకుంది. ఇక్కడ చల్లగా ఉంటుంది. వ్యూ కూడా చాలా బాగా కనిపించింది. అండ్ నాకు ఇక్కడ ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయి. అండ్ తర్వాత మేము ఫొటోస్ తీసుకున్నాం. తర్వాత మేము ఇక్కడ టీ తాగాము. టీ చాలా బాగుంది. ఇక్కడ మట్టి గ్లాస్లో టీ ఇస్తారు. తర్వాత ఖండాలాకి వెళ్ళాము. పైనుంచి వ్యూ చాలా బాగుంది. ఇక్కడ చుట్టూ ఎత్తు కొండలు అండ్ పచ్చని ప్రకృతి చాలా బాగుంటుంది. సైట్ సీయింగ్కి ఇది బెస్ట్ ప్లేస్. తర్వాత 12:30కి ఓవెన్ ఫ్రెష్ రెస్టారెంట్కి వెళ్ళాము. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుంది. మేము ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసి లంచ్ చేసాము.
డెజర్ట్ ఎప్పుడైనా
ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. బిర్యానీ ఆర్డర్ చేసాం, టేస్ట్ చాలా బాగుంది. తర్వాత బజే వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. కింద నుంచి వ్యూ చాలా బాగుంటుంది.
వెళ్ళు.
పైనుంచి వాటర్ ఫాల్స్ బాగా కనిపించాయి. పూణే నుంచి 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ముంబై నుంచి 100 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Best option car or bike. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.